దాంపత్య సాఫల్యం ఒక తాత్విక చింతనలోని లోతును, విస్తృతిని, సాంద్రతను శోధన వల్ల తెలుసుకోవచ్చు. ఒక సిద్ధాంతంలోని తార్కికతను, ధర్మసారాన్ని, ఒక ఆచారం లేదా వ్యవస్థలోని గొప్పదనాన్ని అనుభవంలోకి తెచ్చుకోవడం ద్వారా అర్థం చేసుకోవచ్చు. అలా అర్థం చేసుకున్న వాటిని ఆచరించాలి. అప్పుడే వాటి ఘనత లోకానికి వెల్లడవుతుంది. షోడశ సంస్కారాలలో వివాహం ఒకటి. ఋషులు, మహానుభావులు దాని విశిష్టతను లోకానికి బోధించారు, గ్రంథస్థం చేశారు. భార్యాభర్తలు దాంపత్య విధులు ఆచరిస్తూ బాధ్యతలు పంచుకోవాలి. దాంపత్య ధర్మం అంటే అదే. భార్యాభర్తలిరువురికి ఇది వర్తిస్తుంది. అటువంటి వివాహ వ్యవస్థ ఎక్కడ ఉన్నా ఎవరిదైనా ఆదర్శమైనదే. ఒక స్త్రీ పురుషుడు రెండు విభిన్న కుటుంబాల నేపథ్యాల అలవాట్లు, అభిరుచులతో వివాహ బంధంలోకి ప్రవేశించి ఒకటిగా జీవించడం మొదలెడతారు. ఇది సమాజం ఏర్పరచుకునే ఏర్పాటు చేసుకున్న చట్టబద్ధమైన ధర్మబద్ధమైన వ్యవస్థ. దానికి సంబంధించిన క్రతువు వధూవరులు చేసే ప్రమాణాలు పైకి కనిపిస్తూ వినిపించేవి మాత్రమే. వాటి అర్థం, అంతరార్థాలను ఆ దంపతులు ఆకలింపు చేసుకోవాలి. మనస వాచ కర్మన వాటిని ఆచరించాలి. మనసు మనసు కలపడమే మంత్రం పరమార్థం అంటారు ఆరుద్ర. అటువంటి దాంపత్య జీవితమే హాయిగా సాగుతుంది. ఏకమైన మనసుల ప్రేమ మలయ మారుతమవుతుంది. దాంపత్య జీవిత రథానికి భార్యాభర్తలు ఇద్దరూ రథసారథులే. అధికారం, అహంకారం, ఆధిక్యత అనే ఆ రథస్వరాలను పరస్పర అవగాహన, సంయమనం, వివేచన అనే కల్లాలతో అదుపులో ఉంచాలి. అప్పుడు వారు ఆనందపథంలో పయనిస్తారు. సంసారంలో అలకలు, పొరపాట్లు, కోపతాపాలు సహజం. వాటిని ఎప్పటికప్పుడు తెలుసుకొని సరిదిద్దుకుంటూ ముందుకు సాగాలి. చేసిన తప్పును మళ్ళీ చేయకూడదు. అందుకు ఇద్దరికీ సహనం, సహానుభూతి కావాలి. ఒకరినొకరు తప్పు పట్టే ముందు అసలేం జరిగిందో మనసు విప్పి మాట్లాడుకోవాలి. దాంపత్యం గురించి సంభాషించేటప్పుడు తోడు నీడ అనే మాటలు వాడుతుంటాం. ఎవరు తోడు, ఎవరు నీడ? ఇద్దరూ ఒకరికొకరు తోడు నీడ, అంతేకాని ఎప్పుడూ ఒకరు నీడగానే ఉండాల్సిన అవసరం లేదు. సందర్భాన్ని బట్టి స్థానం మారవచ్చు. అంత మాత్రాన ఒకరు ఎక్కువ మరొకరు తక్కువ కాదు. దాంపత్య జీవితం తెరిచిన గొడుగులాంటిది. దాని నీడన తొలి దశలో భార్యాభర్తలే ఉంటారు. తర్వాత పిల్లలు వస్తారు. పిల్లలు పెద్దవాళ్ళై తమ జీవితాలు తాము ఏర్పరచుకున్నాక మళ్ళీ మలి దశలో దంపతులు ఇద్దరే మిగులుతారు. అంటే జీవితాంతం ఒకరికొకరు తోడు నీడ అన్నమాట. భార్యాభర్తల మధ్య ఉండే అనగా అనురాగానికి, ఆత్మీయతకు, ప్రేమకు నిజమైన అర్థం తెలిసేది, తెలియాల్సింది ఈ దశలోనే. దాంపత్యం అనే మరిగిన పాల మీద కట్టే చిక్కటి మీగడ లాంటిది అంటూ దాంపత్యం అనే మరిగిన పాల మీద కట్టే చిక్కటి మీగడ లాంటిది ఈ ప్రేమ. అది కమ్మగా రుచిగా ఉంటుంది. అదే దాంపత్య జీవన సాఫల్యం అంటూ బొడ్డపాటి చంద్రశేఖర్ గారు పదహారు జూలై రెండు వేల ఇరవై ఐదు ఈనాడు దినపత్రికలోని అంతర్యామి అనేటువంటి ఒక టాపిక్లో మనకి అద్భుతంగా రాసినటువంటి ఎస్సే ఇది, దాంపత్య సాఫల్యం. Thank you for watching. ప్రతిరోజు ఉదయం ఏడు నుంచి ఎనిమిదిన్నరకి వివిధ తెలుగు దినపత్రికలను చదువుతున్నాను. అలాగే ప్రతిరోజు సాయంత్రం కూడా ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నరకి వివిధ తెలుగు దినపత్రికలను చదువుతున్నాము. ఇది ఒక మిత్రుడు స్టేటస్ ద్వారా పెట్టుకున్నటువంటి దాన్ని నేను గమనించి మరి మన వీక్షకులకు కూడా దీన్ని అందించాలన్న ఉద్దేశంతో ఈ రోజుల్లో ప్రొద్దున లేచి టీవీ పెట్టినా పేపర్ పెట్టినా భర్తను చంపిన భార్య, భార్యలను చంపిన భర్తలు అంటూ ఈ రకంగా ఇటు భార్యలు భర్తలు చంపడం, ఈ మధ్యలో అయితే కొద్దిగా భార్యలు భర్తలు చంపడం అనేది ఎక్కువగా రెండు మూడు నెలల నుంచి వింటున్నాము. ఈ రకంగా పిల్లల్ని తల్లిదండ్రులు చంపడము, తల్లిదండ్రుల్ని పిల్లలు చంపడము, అన్నని తమ్ముడు, ఈ రకంగా మన భారతదేశం అనగానే భారతదేశం అనగానే ఒక గట్టి వివాహ బంధానికి ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. ప్రపంచంలోనే అనేక దేశాలతో పోలిస్తే మన భారతదేశ వివాహ బంధం అనేది చాలా బలంగా ఉన్నటువంటి బంధం. ఎప్పుడైతే వివాహ బంధం బలంగా ఉంటుందో ఆ కుటుంబం కానీ, ఆ సమాజం కానీ, ఆ ఊరు కానీ, ఆ జిల్లా కానీ, ఆ రాష్ట్రం, దేశం ఈ రకంగా మరి ఇతర దేశాలకు, ప్రపంచానికి మార్గదర్శకం అవుతుంది. అలాంటి బలమైనటువంటి వివాహ బంధం మన దేశంలో కూడా అప్పుడప్పుడు చిన్న భిన్నం అవుతుంటే బాధ అనిపిస్తున్నటువంటి సందర్భం. కొంతమంది పెళ్ళైనాక రెండు మూడు రోజులకు, వారం పది రోజులకే విడిపోతున్న సంఘటనలు, కొంతమంది ఇరవై ముప్పై ఏళ్ళు కూడా కలిసి ఉండి విడిపోతున్నటువంటి సంఘటనలు, డబ్బు కోసం కొంతమంది అయితే, అక్రమ సంబంధాల కోసం, అక్రమ సుఖాల కోసం మరికొంతమంది, ఈ రకంగా అనేక కారణాలతో విడిపోతున్న సందర్భంలో ఇది కొద్దిగా బాధ అనిపించి ఇలాంటిది కొంతమందికైనా రీచ్ అయితే అలాంటి వారిలో ఎవరైనా తప్పుడు అభిప్రాయాలతో ఉండకుండా వాళ్ళు మన వివాహ బంధంలో కలిసిమెలిసి ఉండేందుకు ప్రయత్నిస్తారన్న ఉద్దేశంతో మన ఛానల్ ద్వారా దీన్ని చదవడం జరిగింది. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. పెళ్ళైన వారైతే మీ ఒపీనియన్ కానీ, అలాగే పెళ్లి కాని వారు కూడా ఈ మధ్యలో చాలా వారికి రోజు రోజుకి భర్తలను చంపుతున్న భార్యలు అనేటువంటి న్యూస్ పెరిగిపోవడం వల్ల ఇప్పటికే మేము పెళ్లి చేసుకోవాలంటే భయపడుతున్నాము, ఇలాంటి వార్తలు చూసినాక మేము ఇంకా పెళ్లి చేసుకోవాలంటే చాలా భయంగా ఉంది అంటూ చాలామంది సోషల్ మీడియా వేదికగా చాలామంది మగవాళ్ళు, అబ్బాయిలు కామెంట్లు చేస్తున్నారు. మరి చాలామంది దీనికి కూడా పెద్దవాళ్ళు, కొంతమంది మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ, మరి ప్రతి సంవత్సరం లక్షల్లో పెళ్ళిళ్ళు అవుతున్నాయి. ఎక్కడో అక్కడక్కడ నాలుగైదు సంఘటనలు జరిగినంత మాత్రాన అందరూ మహిళలు, అందరూ భార్యలు ఈ రకంగా ఉంటారని ఎలా అనుకుంటున్నారు? పెళ్ళిళ్ళు చేసుకోకపోతే మరి సృష్టి ఆగిపోతుంది, ఈ రకంగా సృష్టి ఆగిపోతే మరి ప్రపంచమే ఉండదు అంటూ చాలామంది పెద్దవాళ్ళు దీన్ని కొద్దిగా సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మరి తల్లిదండ్రులైనా, సమాజమైనా, మరి ప్రభుత్వాలైనా ఇలాంటి భార్యాభర్తల మధ్య జరిగేటువంటి లేకపోతే మనుషుల మధ్య జరిగేటువంటి హత్యలు, అత్యాచారాలు ఇలాంటి వాటిని కట్టడి చేసేందుకు ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, సామాజిక కార్యకర్తలు కార్యకర్తలు సందర్భాన్ని బట్టి కౌన్సిలింగ్ చేయాల్సినటువంటి అంశం ప్రతి ఒక్కరు చేయాల్సిన అవసరం ఉంది. Thank you. K Girendrarao, Srigadha, Rajanna Sircilla జిల్లా, from Alwal, Hyderabad, India. K G R U S A Telugu Vlogs. Good evening India, good morning America. Please like, share, comment and subscribe.